అపర్ణాదేవి అయితే కావ్యతో ఇలా అడుగుతూ ఉంటుంది, నువ్వు నీ భర్తకి విడాకులు ఇవ్వనని చెప్పావు, దాని అర్థం నీ భర్తతో కలిసి ఉంటాననే కదా, ఇప్పటికైనా అదే నిర్ణయంతో ఉన్నావా లేదా నిర్ణయం మార్చుకున్నావా అని అపర్ణాదేవి కావ్యని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య, ఇదేమీ వ్యాపారం కాదు మాట మాటకి నిర్ణయం మార్చుకోవడానికి, ఇది సంసారం, సంసారం అంటే మాట మాటకి నిర్ణయాలు మార్చుకుంటారా ఏంటి అని కావ్య అడుగుతూ ఉంటుంది. నేను నా భర్తతోనే కలిసి ఉండాలనుకుంటున్నాను అని అపర్ణతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయితే ఇప్పుడు చూడు అని చెప్పి ఈ ఒప్పంద పత్రం మీద సంతకం పెట్టు, మాయతో రాజుకి పెళ్లి చేస్తాను, అది నీకు నో అబ్జెక్షన్ అని చెప్పి ఈ నో అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం పెట్టు అని అపర్ణాదేవి కావ్యతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే ఏం మాట్లాడని పరిస్థితిలో అలా వాళ్ళ అమ్మ కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. సుభాష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక మాయ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య నా నా పని వర్కౌట్ అవుతుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాని కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మా వదిన ఎంతైనా రాజుకి మాయనిచ్చి పెళ్లి చేయాలనుకుంటుందని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక బామ్మ వాళ్ళైతే ఏం మాట్లాడకుండా ఆలోచి అపర్ణ నిర్ణయాన్ని వద్దని చెప్పలేక అలా అపర్ణ కసి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మాయ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.